నిజంగా మీకు బుద్ధి లేదు, ఏమి లేదా? కనీసం నలుగురు మనుషులు పెట్టించి సిగ్గుపడాలి. రేపు దేవుడి పని పెట్టుకుని ఈ రకంగా చేస్తారా? కంటికి కనిపిస్తుంది మీకు? నేను నలుగురు కలిసి చేసుకోలేర్రా? వాళ్ళకంటే సిగ్గులేదు, మనకు లేదరా? ఓ చేసి పట్టరండి. అసహ్యం కొడతా ఉంటే ఏం గౌరవం ఉందా? ఉండాలా? ప్రజల మీద గౌరవం ఉండాలా?
సార్ చెప్పినట్టు గలీజ్ చేస్తారు సార్, చెప్పినట్టు గలీజ్ చేస్తారు. వీళ్ళు మంచిగా వాళ్ళకున్నారు లేదు, వాళ్ళ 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 దేవుళ్ళు చేసుకుంటారా?
పంచాయతీ సెక్రటరీ వెనక్కి రమ్మని చెప్పండి.
నన్ను అది ఆడుంది ఏమది అంటే గుడి ముందు ఉంది అని చూసినాం, లేదంటే చేపిస్తాను మాట్లాడుతున్నా.
ఎంపీడీ రమ్మను, ఎంఆర్ఓ రమ్మని బయలుదేరి.
సార్ పన్నాడు. లేదు ఇప్పుడు
అరే ఎవరు చేస్తున్నారు? ఏమయ్యా ఏఎస్ఐ అడపై కూర్చున్నాడు ఉంది,
చేసినాం వచ్చా పోయినా.
ఎందుకు అడపై అడుక్కున్నావు?
మళ్ళీ రావాలా ఈ పాటికి చెప్పు. ఇక్కడ ఈ సార్ వచ్చి ఉంటే ఎంతసేపు వచ్చేది?
మాటగా సర్పంచ్ వాళ్ళ వల్ల
సార్
మరి అదే వాళ్ళే రావాలి మరి ఎంతసేపు 10 నిమిషాలు పైన సార్ ఫోన్ చేసి.
అడపై ఎందుకు అడుక్కున్నావా? ఏం చేస్తున్నావు అన్న? పిలిపిస్తున్నావా ఎవరన్నా లేదా?
మాట్లాడుతున్నా సార్.
ఎవరితో?
ఎవరైనా ఒక నలుగురిని కూలోళ్ళని పంపినాం.
వచ్చాపా నువ్వు రావాలి వచ్చా ఇప్పటికే.
మరి అక్కడ పోయి నిలబడుకో. నువ్వు ఎవరికి ఫోన్ చేసావు అన్న?
ఇప్పుడు రావాలా సార్ రమ్మంటున్నాడు.
చేయలేదు సార్, మా వాళ్ళకి చెప్తున్నా సార్, కానిస్టేబుల్.
ఇప్పుడు సార్ ఇది ఉంటాడు, ఇది బయలు తీసినా ఇది ఉంటాడు. అది ఇది తీసేంత వరకు సార్.
నేను ఇవన్నీ క్లీన్ చేసేదాకా ఇక్కడి నుంచి పోను. నాకు రేపు శ్రీరామనవమి చాలా ముఖ్యం. నేను ఇక్కడే ఉంటాను. ఎవడెవడు పంపిస్తావో పిలిపించు, అందరూ వచ్చి క్లీన్ చేసిన తర్వాత నేను ఇక్కడి నుంచి కదులుతాను. నేను ఏం మీకు గౌరవం లేదయ్యా? భక్తులంటే గౌరవం లేదు, దేవుడు అంటే గౌరవం లేదు. పెత్తములంలో ఏ శ్రీరాముని టెంపుల్ ఏముంటుంది?
నువ్వు కూడా బయలుదేరరా ఇప్పుడు. అర్ధరాత్రి అయినా సరే ఇవన్నీ క్లీన్ చేసి ఏర్పాట్లు చేస్తేనే పోవాలి. అర్థమైందా? బయలుదేరి అక్కడి నుంచి. నేను ఇక్కడే ఉంటాను నువ్వు వచ్చేదాకా. ఈ కనీస పారిశుద్ధ్యం లేదు. గుడి చుట్టూ వల్ల స్మెల్ భయంకరంగా వస్తుంది. విలేజ్ సెక్రటరీ ఇక్కడ లేడు. డిఎల్పిఓ ఏదో కథలు చెప్తా ఉంది. ఎస్ఐ లేడు. ఇంత భయం. రేపు వేలాది మంది భక్తులు వస్తారు. దేవుడికి కార్యాన్ని బ్రహ్మాండంగా చేయాల్సింది. ఏంది ఈ పద్ధతి? నేను ఇవన్నీ క్లీన్ చేసేదాకా ఇక్కడే ఉంటాను. మీరు బయలుదేరండి, ఎంపీడీఓ బయలుదేరండి, అందరూ బయలుదేరండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాతనే అందరూ ఇళ్ళకి పోవాలి. ఎవరెవరు ఎవడు లేకపోతే ఎట్లా? వాడు సర్పంచ్ లేడు, సెక్రటరీ లేరు, మీ సచివాలయ సిబ్బంది లేరు, శానిటరీ వర్కర్స్ లేరు.